హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఈరోజు మీ ముందుకైతే నేను ఒక కొత్త రెసిపీ అయితే తీసుకొచ్చాను. ఏంటంటే చికెన్ ఫ్రైడ్ రైస్. ఇప్పుడైతే ఈరోజు సండే కదా, మా సార్ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఫ్రైడ్ రైస్ ఒకటే కాదు, Sunday special chicken curry. Chicken అయితే తీసుకొచ్చారు. అయితే నేను ఇందులో నుంచి కొంచెం అయితే తీసేసి పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి fried rice, chicken fried rice. నేను బయట అయితే ఎప్పుడు ఇప్పించను, చికెన్ ఫ్రైడ్ రైస్ తెప్పించను. అయితే ఇంకా ఇష్టం కదా పిల్లలంటే, ఫ్రైడ్ రైస్ అంటే పిల్లలందరికీ ఇష్టమే కదా. సో ఒకసారి చికెన్ కర్రీ అయితే డైలీ రొటీన్గా పెడుతూనే ఉంటాం. ఒక్కసారి కొంచెం చికెన్ తీసి పక్కకు తీసి వాళ్ళకి కొంచెం రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అనేసి నేనైతే చికెన్ ఫ్రైడ్ రైస్ చేద్దామని కొంచెం అయితే సపరేట్ చేశాను. సపరేట్ చేసి ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏంటి చేస్తున్నా అనుకుంటున్నారా? ఇక్కడైతే అల్లం పేస్ట్ అయితే తొక్కుతున్నా అనమాట. అల్లం పేస్ట్ అయితే తొక్కుతున్నా. అక్కడైతే చికెన్ అయితే రెడీ అవుతుంది, అది ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ తొక్కిన తర్వాత చికెన్ అయితే బాగా ఫ్రై. ఫస్ట్ ఇందులో నేను ఎక్కువ మసాలా ఏమీ వేయలేదు. ఇది ఆకు చెక్క, ఆకు చెక్క మిర్చి అయితే వేసాను. తర్వాత అల్లం పేస్ట్, తర్వాత కొంచెం మసాలా పౌడర్ అట్లా వేస్తాను అనమాట పైన అయితే. అంతే, ఎక్కువ అయితే పెట్టాను అనమాట మసాలాస్ అవన్నీ పిల్లలకి నేను. ఇదైతే కొంచెం ఫ్రై అవ్వాలి బాగా, ఓకేనా? గోల్డెన్ కలర్ వచ్చి ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. అది ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? ఈ లోపు మనం అయితే కర్రీ అయితే చేయాలి కదా, చికెన్ కర్రీ. దానికైతే ప్రిపేర్ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే రైస్ కర్రీ పెట్టుకుందాం. ఏ ఇట్రా. ఇప్పుడైతే చికెన్ అయితే ఫ్రై అయ్యిందండి. ఇందులో అయితే స్టార్టింగే నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ అప్పుడైతే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదైతే ఫ్రై అయింది కదా, ఇందులో పసుపు అయితే వేసుకుందాం. ఇందులో ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాం అనమాట. ఇది పసుపు అయితే కొంచెం వేసుకుందాం. కొంచెం కారం,
ఎక్కువ వేయమని కారం.
కొంచెం కారం ఎక్కువే తింటారు పిల్లలైతే, అట్లా ఏముండదండి. నేనైతే ఇట్లా ఫ్రై అవుతుంది కదా,
దీంట్లో రైస్.
టమాటా సాస్ అయితే వేస్తారు కదా ఫ్రైడ్ రైస్లో, కానీ నేను ఏం చేస్తాను, టమాటా అయితే రసం అయితే పిండుతాను. చేసిన ఇలానే చేస్తాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే రసం పిండుతాను అనమాట. ఆ బయట తెచ్చే టమాటా సాస్ కంటే ఇలా ఫ్రెష్గా మనం ఇలా టమాటా రసం అయితే చేసుకుంటే సూపర్గా అయితే ఉంటుంది.
అక్కడ ముక్కలు
నేను కట్ చేసేదే వేసుకొని ఇలా పిండి వేసుకుంటా.
చెప్తాను.
ఇంకో రైస్ అయితే వేసాను. ఇప్పుడు ఈ రైస్ అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కల తిప్పుకోవాలన్నమాట, మొత్తం పట్టేలా, మొత్తం ఆ ఫ్లేవర్ అంతా రైస్కి అంతా మొత్తం మిక్స్ అయ్యేలా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంక ఇదైతే కొంచెం సాల్ట్ అది చూసుకొని రైస్ కొంచెం పడపడ ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. సాల్ట్ ఉందో లేదో ఒకసారి చూద్దాం. చూపించు సాల్ట్ ఉందో లేదో ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం.
లేదా?
ఓకే, ఫైనల్గా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా పిల్లలకు పెట్టేసి ఇంకా తర్వాత ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టాను. ఇవైతే ఇంకా పొయ్యిన పెడతా, పిల్లలు తినేసరికి అయితే రైస్ అయితే రెడీ అవుతుంది. తర్వాత ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తా.